గుడికాడ చూస్తుంది గల్లీ చిన్నగా ఉంది.
అన్న ఇక్కడ ఆగుదాం, ఇక్కడ ఆగుదాం అన్న.
అవునా?
నమస్తే.
అదే ముంగడు
అక్కడ అక్కడ ఇంకా ఇంకా ఎక్కువ అయిపోతారు అక్కడ.
కొంచెం లోపలికి వస్తుంది తెలుగు అందరూ ఒకసారి
ఇంకా రాలేదన్నా మన వాళ్ళు?
అందువేలు
మీరు ఆయనతో పాటు కాకుండా సైడ్కి నడిస్తే విజువల్స్ వస్తాయి కదా మాకు.
అలవాటు అయింది కదా, మన ఒకటి
ఆ? ఆ. విజువల్స్ వస్తాయి కదా మాకు.
అక్కడికి వెళ్ళినట్టు.
అలా తెలియదు వస్తాను.
నువ్వు ఆయనతో పాటు వస్తే మాకు, నువ్వు అడ్డం వస్తావు.
కొంచెం ముందు బాయ్, కొంచెం ముందు బాయ్.
మీడియా మిత్రులు మా ఫిష్ వెంకట్ అన్నకు బాగా సపోర్ట్ ఉన్నారు. వాళ్ళకు పాదాల దండాలు మా గబ్బర్ సింగ్ టీం తరపు నుంచి. ఈరోజు మా ఫిష్ వెంకట్ అన్న కోల్పోయినామంటే చాలా అంటే చాలా బాధ ఉన్నది. ఫిష్ వెంకట్ అన్న మాకు ఎట్లా అంటే అంత ముందుకు nursing అన్న చూసి అన్న కోల్పోతే ఫిష్ వెంకట్ అన్నని చూసి మేము
Down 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 down.
బరువు పెట్టకన్నా
ముందుకెళ్ళి మేము కూడా ఒక ఫేమ్ అయినాం అన్నని చూసి.
కేబుల్ మీద చేది.
మాకు అన్న ఈరోజు లేడంటే చాలా బాధ ఉన్నది అని ఇప్పటిదాకా ఎవరెవరో ఫిష్ వెంకట్ అన్నకి హెల్ప్ చేసిన వాళ్ళందరికీ పాదాలు దండాలు. మ్యాక్సిమం మా డాక్టర్లు, ఆసుపత్రుల్లో ఎవరెవరు పొలిటికల్ వాళ్ళందరికీ వచ్చిన పాదాలు దండాలు. వాళ్ళు మా అన్నకు మ్యాక్సిమం ట్రై చేశాము అని ఆ దేవుడు గుడ్డోడయిండు మా ఫిష్ వెంకట్ అన్న తరఫు నుంచి. మా అన్న మళ్ళా వచ్చి మళ్ళా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలకు మంచి నవ్వుపిస్తారు, మంచి సినిమాలు చేస్తారని మా గబ్బర్ సింగ్ టీం ఆశ ఉండే అని చాలా అంటే చాలా బాధ ఉన్నది.
అన్న డౌన్ డౌన్ డౌన్.
ఇప్పుడన్నా కూడా ఇండస్ట్రీ నుంచి నేను ఒక కోరుకుంటున్నా మా గబ్బర్ సింగ్ టీము, మా అన్న వేరే బిజినెస్ లేవు, వేరే దందలు లేవు. మా వదినకు ఇంట్లో కూర్చొని సాగిండు. మా వదినకి ఏ ఓనర్ లేదు. ఏ హీరోల పేర్లు ఎత్తినామో, ఏ విష్ణుబాబు, మోహన్ బాబు, ప్రభాస్ గారు, ఏ హీరోలతో మా అన్న ఫిష్ వెంకట్ అన్న చేశాడు కదా, ఆ కోసమన్నా మా వదినమ్మకు మీరు అందరు కలిసి, ఆమెకు ఏ ఓనర్ లేదు, మీరు అందరు కలిసి ఏమన్నా చేయాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాము.
నువ్వు కొంచెం పైకి లే.
ఇప్పటిదాకా ఇచ్చిన వాళ్ళన్ని డబ్బులు ఆసుపత్రులకు, దానికి ఖర్చులకు అవన్నిటికీ అయినాయి. ఇప్పుడు మా వదినమ్మకు ఏమన్నా చేయాలని మా గబ్బర్ సింగ్ టీం రిక్వెస్ట్. మీకు పాదాలు దండాలు. ఏ ప్రభాస్ గారు ఏ యాభై లక్షలు అని చెప్పి పబ్లిసిటీ అయిందో అదే యాభై లక్షలు ఇస్తే మా అన్న, మా వదినకు మా అన్న పేరు మీద మా వదినే వందేళ్ళు బతికి మిమ్మల్ని దేవునిలాగా చూసుకుంటుందని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాను.
సార్, మీకు ఆయనకున్నటువంటి అనుభవం దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలు ఆది సినిమా నుంచి.
నేను ఆది సినిమా కాదు, నేనైతే మా గబ్బర్ సింగ్ బ్యాచ్లో కాకుండా మేము ఆయనని చిన్నప్పటి నుంచి
పైనుంచి పెట్టు, నువ్వు హైట్ లేపు, హైట్ తీసుకో, పైనుంచి పెట్టు.
ఉమ్.
కుమారగూడెంలో ఆయన వస్తుండే, కుమారగూడెంలో వాళ్ళ ఇల్లుండే, ఆడుకో ఇక్కడ అడ్డగుట్టకు వచ్చారు.
ఆయన పైనుంచి పెట్టప్ప, టాప్ యాంగిల్ ఉంది.
అడ్డగుట్ట నుంచి మాసాబ్ ట్యాంక్ పోయారు, మాసాబ్ ట్యాంక్ నుంచి ఇప్పుడు రామ్నగర్లో ఉంటారు.
ఓకే
మాకు చిన్నప్పటి నుంచి, మాకు ఆయిల్ వచ్చినప్పటి నుంచి ఫిష్ వెంకట అన్న మాకు పరిచయం.
ఓకే ఓకే సో నిజంగా బగ్- గబ్బర్ సింగ్ సినిమాకి సంబంధించి మీ మీ సీన్ చాలా బాగా పండింది.
ఆయన.